చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని తిరుపతి గంగమ్మ ఆలయ నిర్మాణ పనులను TDP, జనసేన, బీజేపీ, MRPS నేతలు పరిశీలించారు. అనంతరం కుప్పం TDP కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. రాతితో ఆలయాన్ని నిర్మించకుండా కేవలం సిమెంట్తోనే ఆలయాన్ని నిర్మిస్తున్నారు. 1996లో చంద్రబాబు సుందరంగా ఆలయాన్ని నిర్మించారు. గత జాతరలో ఆలయాన్ని రాతితో నిర్మిస్తామని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ రెడ్డప్ప హామీ ఇచ్చారు. 1.5 సంవత్సరం పూర్తవుతున్నా ఆలయాన్ని నిర్మించలేదు. సంబంధిత అధికారులు స్పందించి రాతితోనే ఆలయాన్ని నిర్మించాలి. సుందరంగా ఉన్న ఆలయాన్ని కూల్చి సిమెంటుతో కట్టడం బాధాకరమని అన్నారు.
ఈ స్ట్రెంగ్త్కి ఇది మిడిల్ కాదే.
30 రూపాయలు
Last sended me.
ఇక్కడ విచ్చేసిన గౌరవనీయులు పత్రికా విలేకరులకి, అదేవిధంగా ఇక్కడ వేదిక పైన ఉన్న మన తోటి మిత్రులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, MRPS నాయకులు, అదేవిధంగా బీజేపీ నాయకులు, వాళ్ళందరూ కూడా నమస్కరిస్తూ, తిరుపతి గంగమ్మ గుడి ఇంకొక 2 నెలల్లో జాతర జరుగుతున్న సందర్భంలో ఈరోజు భక్తులందరూ కొంతమంది నా దృష్టికి ఇలా గుడి చాలా కంజెస్టెడ్గా కడతాన్నారు, రాతిగా కట్టడం అనేది జరిపిస్తామని సిమెంట్ కట్టడంలో కడుతున్నారు గుడి దగ్గరికి వెళ్ళి చూసాము. చూసినప్పుడు ఇంతకు ముందున్న గుడి కూడా సిమెంట్ గోపురము, సిమెంట్ మండపమే ఉండింది. దాన్ని పెద్దగా మన గౌరవనీయులు రెడ్డప్ప గారు ఎంపీ, మన చిత్తూరు జిల్లా ఎంపీ గారు మాటిచ్చారు, లేదు దీన్ని ఖచ్చితంగా మేము రాతి కట్టడం చేస్తాము, పోయిన జాతరలోనే లాస్ట్ జాతరకే మేము కంప్లీట్ చేసి దీన్ని అంగరంగ వైభవంగా దీన్ని మనము జాతరను జరిపించుకుంటామని కూడా ఆయన పత్రికాముఖంగా మీ విలేకరుల ముందు ఆయన తెలియజేశారు. కానీ ఇంతవరకు గుడి నిర్మాణం పూర్తి కాలేదు. ఆ నిర్మాణం కూడా ఋతుమంత్రంగా ఏదో గోపురం సిమెంట్ గోపురంతో కట్టినారు. మళ్ళీ మండపం కూడా ఇవాళ సిమెంట్తో కడుతున్నారు. దాన్ని వెళ్ళి ఈరోజు చూస్తే కనీసం ప్రదక్షిణ చేసేదానికి కూడా స్థలం లేకుండా చాలా ఇరుకుగా కట్టిన సందర్భం అయితే ఉంది, చూడగలం అక్కడ. అదేవిధంగా అక్కడ ఎప్పుడో 1960 నుంచి వినాయకుని గుడి ఉంది. దాన్ని వినాయకుని వీధి అని చెప్పేవాళ్ళం మనము. ఆ వినాయకుని గుడి కూడా లేదు. అదే ముత్తుమారం గుడి లేదు. దాదాపు సంవత్సరం పైగా మన అమ్మవారిని ఏదో షెడ్లో తీసుకొచ్చి పెట్టినారు. ఆ షెడ్ వెనకాల ఉన్న మన ఆఫీస్, ఒక ఎండోమెంట్ ఆఫీస్ కానీ చైర్మన్ ఆఫీస్ కూడా తీసేసినారు. గుండంలో వెళ్ళి గుండం దగ్గర చూస్తే గుండం దగ్గర ఉన్న ప్లేస్ కూడా చాలా వరకు గలీజ్గాను చాలా వరకు ఇబ్బందికరంగా ఉంది అక్కడ. సో ఇక్కడ ఈ పాలకులు ఏమైతే చేస్తున్నారో, ఆ కమిటీ కూడా ఏమైతే చేస్తున్నారో మాకు ఇంతవరకు అర్థం కాలేదు. నేనైతే ఒక భక్తునిగా ఆయన చైర్మన్ గారిని కలిసి నేను అడిగాను, ఏం సార్ మీరు ఏమండి మీరు ఇట్లా సిమెంట్ కట్టడంతో కడుతున్నారు, ఎంతవరకు ఇది కరెక్ట్, మీరు రాతి కడతామన్నారు కదా అంటే, సార్ నాకు దానికి రూపాయి అంత సంబంధం లేదు, మీరు ఏమన్నా కాంట్రాక్టర్తో మాట్లాడుకోండి, నాకు దానికి సంబంధం లేదని మన గుడి చైర్మన్ గారు నాకు తెలియజేసినారు. సంబంధం లేదు అన్నప్పుడు ఇంక ఎంతవరకు అది ఆయన చైర్మన్గా చెప్పాలో నాకైతే అర్థం కాలేదు. చైర్మన్ కానీ కమిటీ సభ్యులు కానీ దీనిపైన చొరవ తీసుకుంటారనుకుని చూస్తే ఇంతవరకు లేదు. కట్టడం అయితే జరుగుతూ ఉంది. కాంట్రాక్టర్ని ఎక్కడ కన్సల్ట్ అవ్వాలనో, ఎండోన్మెంట్ ఏం చేస్తుంది అనేది కూడా మీ పత్రికా ముఖం ద్వారా నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. ఇక 2 నెలల్లో జాతర ఉంది. జాతర టైంలో ఆ కట్టడము వెళ్ళి చూసినా అంటే ఆ రాళ్ళు, ఆ గుంతలు, ఆ సిమెంట్ ఇది అన్నీ మీరే చూసినారంటే భక్తులు రావడానికి పూజ చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అదేవిధంగా రోడ్డు పక్కన ఉన్న టెంట్లో మన అమ్మవారిని 1.5 సంవత్సరంగా అమ్మవారిని అక్కడ తీసుకొని వచ్చి పెట్టినారు. అమ్మవారికి అంత పెద్ద గుడి కట్టి అమ్మవారిని తీసుకొని వచ్చి పెట్టేం లేదు. మనందరికీ ఏదైనా సమస్య అంటే అమ్మవారితో చెప్పుకుంటాం. ఇప్పుడు అమ్మవారికి ఒక సమస్య ఉన్నప్పుడు ఎవరితో చెప్పుకోవాలి అమ్మవారు అనేది కూడా అమ్మవారు నిజంగా బాధపడుతుంటారు. దీన్ని పెద్దలు అందరూ కూడా దీనిపైన తీసుకొని, ఎందుకంటే ఇది హైందవ ధర్మంలో మనం మర్యాద చేయాల్సిన ప్రదేశం అది. కాబట్టి అమ్మవారిని గుడిని ఖచ్చితంగా అందరూ కలిసికట్టుగా ఒక మంచి నిర్మాణం చేస్తూ ఒక మంచి జాతర జరుపుకొని అందరికీ మేలు చేసే విధంగా చూడాలని మీ పత్రికాముఖంగా కోరుతూ, అధికారులు వెంటనే అలాంటిది ఏమైనా సిమెంట్ కట్టడం ఉంటే ఆపేసి రాతి కట్టడమే చేయాలని కోరుతూ, దాదాపు 2 కోట్ల చిల్లర శాంక్షన్ అయిందన్నారు. ఇంతవరకు దాని గురించి ఎలాంటి శ్వేతపత్రం విడుదల చేయలేదు. అదేవిధంగా ఎక్కడైనా మనము చిన్న గ్రామంలో చూసినా గుడికి ఒక బ్లూ ప్రింట్ అనేది ఏర్పరుస్తారు. ఒక చిన్న బ్యానర్ అనేది, ఏ గుడి సమూహం ఇట్లా ఉంటుంది, ఇట్లా మంటపం ఇది, గర్భగుడి ఇది, ఇలా అని పెడతారు. కనీసం అక్కడ బ్లూ ప్రింట్ కూడా దాన్ని అక్కడ సమకూర్చలేదు. పూజారుల బృందము వాళ్ళ యొక్క దృష్టి కూడా వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. పూజారి బృందం కూడా వాళ్ళు కూడా మనస్తాపం చెంది వాళ్ళు కూడా చాలా వరకు దేవుని పూజలు కూడా కొంచెం దూరంగా ఉన్నారు. దయచేసి వాళ్ళు కూడా కలుపుకొని ప్రధాన అర్చకులు మన సోము గారు అయితే ఏమి, మళ్ళీ బాబు స్వామి వేద పండితులు బాబు గారు కూడా అయితే వాళ్ళ దృష్టికి కూడా తీసుకుని వెళ్ళాము. వాళ్ళు కూడా వాళ్ళ ఒక సూచన మేరకు గుడిని కట్టడం చేయాలని, ఖచ్చితంగా రాతి కట్టడమే జరిపించాలని అన్ని పార్టీల తరపున ఒక భక్తునిగా నేను ప్రజల తరపున మన అధికారులను కానీ ఇప్పుడున్న ఆ చైర్మన్ కమిటీ సభ్యులను కానీ కోరుకుంటూ నమస్కరిస్తున్నాను.
నమస్కారం.
ఆయనే కదా.
ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం మా నియోజకవర్గ జనసేన అధ్యక్షులు నరేష్ గారు, మందకృష్ణ మాదిగ తరపున మా దేవరాజు గారు, కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చేసారు. జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, మా ఎక్స్ చైర్మన్ తిరుపతి గుడి చైర్మన్ రవీణ గారు, ఆర్ఆర్ రవీణ గారు, కౌన్సిలర్ సురేష్ గారు, ఇంకా డైరెక్టర్లు కూడా చాలామంది ఇక్కడ ఉన్నారు. ముఖ్య కారణం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణము మనకు అంతా కూడా అమ్మల కన్నా అమ్మ తిరుపతి గంగమ్మ గుడి చాలా బాగున్న గుడి, బ్రహ్మాండంగా ఉన్న గుడిని రాతితో కడతామని చెప్పి ప్రజలు కూడా సరైన సమాచారం లేకుండా గుడిని పగలగొట్టారు. పగలగొట్టి పోయిన జాతర లోపలనే గుడి కట్టేస్తాం, రాతితో గుడి కడతామని చెప్పారు. కానీ ఈరోజు ఇప్పటి వరకు కూడా గుడిని కట్టలేదు. కట్టకపోగా ఏదైతే రాతి కట్టడాలతో గోపురం నుంచి మొత్తం కూడా కడతామని చెప్పారో అవి కట్టకుండా సిమెంట్తోనే కడుతున్నారు. తెలుగుదేశం పార్టీ మిగతా ప్రజలందరూ కూడా ఒక తిరుపతి గంగమ్మ గుడి, తిరుపతి గంగమ్మ భక్తుడిగా కూడా నేను మాట్లాడుతున్నా. పార్టీ ఒక పక్క ఉన్న భక్తుడిగా కూడా మేమందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు మాకు ఎప్పుడు కూడా కుప్పం నియోజకవర్గం పైన అందరిపైన ప్రజలపైన ఉంది. అమ్మవారి గుడి కడితే బాగుంటుందని చెప్పి అందరూ సంతోషించాము. రాళ్లతో కడతామన్నారు కాబట్టి రాతి గుడిగా కడతారేమో అనుకున్నాము. కాకపోతే బాగున్న గుడిని పగలగొట్టి ఇప్పటి వరకు కూడా కట్టకుండా సిమెంట్లో కట్టారు. ఒకసారి మీరు చూస్తే తిరుపతి గంగమ్మ గుడి ఇలా ఉండింది. బాగున్న గుడిని పగలగొట్టాలని ఎవరు చెప్పారు? సరే, పగలగొట్టిన తర్వాత ఇంతవరకు అసలు కుంభాభిషేకం చేయకుండానే పోయినసారి కూడా జాతర చేశారు. కుంభాభిషేకం చేయకుండానే జాతర చేశారు. ఇప్పుడు మళ్ళీ కూడా జాతర జరుగుతుంది, అమ్మవారి జాతర జరగాలి. కాకపోతే మాకు చెప్పిన విధంగా, ప్రజలకు తెలియజేసిన విధంగా రాతి కట్టడాలతో గోపురంతో సహా మండపం కానీ అన్నీ కూడా రాతితో కట్టాలి. అట్లా లేకుండా సిమెంట్లో చాలా అద్భుతంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అప్పుడున్నప్పుడు అప్పుడున్న గుడి చైర్మన్ సతీష్ గారు ఉన్నారు. సతీష్ కుమార్ చైర్మన్గా ఉన్నప్పుడు 7,45,000, 1996 అనుకుంటారు.
గుడి నిర్మాణం జరిగింది. చాలా అద్భుతంగా ఉన్న గుడిని ఈ రకంగా వాళ్ళు ఈ రోజుకి ఏమీ లేకుండా చేశారు. గుడిని ఒక దేవుడు ఒక భక్తి భావనతో ఉన్న దాని గుడిని ఏమీ లేకుండా చేశారు. కాబట్టి మేము ఒక భక్తులుగా తెలుగుదేశం పార్టీ తరఫున మీరు ఇప్పటికైనా రాతి కట్టడాలతో కట్టండి, అట్లా లేకుండా సిమెంట్లో కట్టడం ఎంతవరకు కరెక్ట్. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మేము ఆ ఎండోమెంట్ డైరెక్టర్ని, ఎండోమెంట్ కమిషనర్ని మేమందరూ కూడా కోరుతున్నాం. దయచేసి ఎలక్షన్ కోడ్ కూడా వచ్చింది, అమ్మవారి జాతరని జరిపి మళ్ళీ ఏ ప్రభుత్వం మాకు పూర్తి నమ్మకం విశ్వాసం ఉంది, జనసేన, బీజేపీ, తెలుగుదేశం, అదే మరిగా మా MRPS కూడా పార్టీ మాతో కలిసింది. 100% రాష్ట్రంలో దేశంలో ఎన్డీఏ కూటమి భారీ మెజార్టీతో ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయం. అందులో భాగంగానే కుప్పం తిరుపతి గుడి కూడా రాతి కట్టడాలతో ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో ఒకసారి గమనిస్తే బెంగళూరు, కర్ణాటక, తమిళనాడు, విదేశాలకు కూడా ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ జరుగుతుంది. రాతి కార్మికులు కానీ వాళ్ళ యొక్క రాతి కార్మికులు పోయి పనిచేయడం కానీ, ఆ యొక్క రాతి కార్మికుల డిజైన్లు కానీ, గుళ్ళు కట్టడం కానీ, ఇక్కడి నుంచి రోజుకి 5,000 నుంచి 10,000 మంది బయట ఊళ్ళకి వెళ్ళి పనిచేసి గుళ్ళు కడుతున్నారు. అలాంటిది కుప్పంలో ఇంత దౌర్భాగ్యంగా గుడిని పగలగొట్టి ఆ గుడిని సిమెంట్ కట్టడం ఎంతవరకు కరెక్ట్? ఒకసారి చూస్తే కుప్పం నియోజకవర్గం, కుప్పం టౌన్లో 2 గుళ్ళు జాతర ఫేమస్గా జరుగుతుంది. నియోజకవర్గం అంతా కూడా లక్షలాది మంది తరలి వచ్చే గుళ్ళు 2, ఒకటి తిరుపతి గంగమ్మ గుడి, రెండవది పెద్దపల్లి గంగమ్మ గుడి. పెద్దపల్లి గంగమ్మ గుడి ఎంత నీట్గా రాళ్ళతో కట్టి గోపురం నీట్గా పెట్టి ఎంత బాగుంది. అలా చేస్తారని మేము అనుకున్నాం. మేము ఎవరు కూడా ప్రశ్నించలేదు, మంచి అభివృద్ధి చేస్తే మేము ఇబ్బంది లేదు. కానీ ఈరోజు అస్తవ్యస్తంగా గుడిని పగలగొట్టి ఎత్తు పెంచి పీఠం మార్చి గోపురం కడతారని చూస్తే లాస్ట్ టైం కంటే గోపురం చిన్నదిగా కట్టి ఒక సిమెంట్లో కట్టడం అనేది చాలా దారుణం. నిజంగా మాకు అందరూ కూడా చాలా బాధేస్తుంది. తిరుపతి గంగమ్మకి ఈ పరిస్థితి ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసింది చాలా అన్యాయం ఇది. ఇప్పటికైనా నేను ఎండోమెంట్ కమిషనర్ గారిని అదే మరిగా ఇక్కడ గుడి ఉన్న ముఖ్యులందరూ కూడా కోరుతున్నా, దయచేసి ఇంక 2 నెలలు ఎలక్షన్ అయిపోతుంది, జాతర మాత్రం అమ్మవారి జాతర బాగా జరిపించండి. మన ఎండోమెంట్ కమిషనర్ కూడా కోరుతున్నా. ఎందుకంటే ఈరోజు ఏ ప్రభుత్వం సంబంధం లేదు, ప్రభుత్వం ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి జాతర అమ్మవారి జాతర బాగా జరగాల. 2 నెలల తర్వాత అయిన తర్వాత కూడా మంచి రాతి కట్టడంతో గుడి నిర్మిస్తాం. అందరూ కూడా కలిసి ప్రజా ఆమోదంతో ప్రజలు ఏదైతే అనుకున్నారో ఆ విధంగా గుడి కూడా కట్టేదానికి అందరూ కలిసి ప్రజలతో భక్తాదులతో కలిసి గుడి కడతామని కూడా చెప్పి తెలియజేస్తున్నాం. అంతవరకు దయచేసి అక్కడ ఉన్న కాంట్రాక్టర్ కానీ ఎండోమెంట్ కమిషనర్ కానీ అక్కడ ఉన్న పిల్లర్లు కూడా జాతర, ఎందుకంటే ఇంకా ఉగాది 6వ తేదీ మనకు పత్రిక రాయాలి, దానికి ముందు పిల్లర్లు కంబీలు నిలబెట్టారు. ఎంతవరకు కరెక్ట్? ఆ కంబీలు కూడా ఆ గుడి నిర్మాణం కూడా చుట్టూ అదేమో కంజెస్ట్గా 3 గుళ్ళు ఉండింది. ఒకటి వినాయకుని గుడి, తిరుపతి గంగమ్మ గుడి, ముత్తుమారమ్మ గుడి. ఈ 3 గుళ్ళు కూడా అక్కడ లేదు.
చాలా బాధేస్తుందండి. భక్తాదుల్ని చాలా వరకు దెబ్బతీయడమే ఈ యొక్క మా ఆత్మస్థైర్యాన్ని. ఒక ఎవరికైనా ఆరోగ్యం బాగలేదన్నా, మంచి కార్యక్రమం జరగాలన్నా గుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని నమస్కారం పెట్టుకుని అందరూ పోయేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితిలో లేదు. దయచేసి ఈ 2 నెలలు మేము ఎండోమెంట్ కమిషనర్ గారిని కోరుతున్నాము, అక్కడున్న వర్క్ ఆపి జాతర జరిపించి మంచిగా మళ్ళీ వచ్చే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారనేది మా ఆశీస్సు. మా కూటమి తరఫున 100% మళ్ళీ కూడా ప్రజలు కోరుకునే విధంగా గుడి నిర్మాణం చేపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.